Janasena సీట్లకు చిల్లు పడబోతోందా? ఉన్నవి 24 సీట్లు. 24 సీట్లలో 5గురిని ప్రకటించారు. మిగిలిన 19 మంది అభ్యర్థులను ఇంకా ప్రకటించలేదు. దానికి కారణం బీజేపీతో అలయన్స్ కనుక కన్ఫర్మ్ అయితే ఎక్కడైనా త్యాగాలు చేయాల్సి ఉంటుందా, సర్దుబాట్లు జరుపుకోవాల్సి ఉంటుందా అని. తెలుగుదేశం పార్టీ మాత్రం సేఫ్ జోన్లోకి వెళ్ళిపోయింది. ముందే 94 స్థానాల అభ్యర్థులను ప్రకటించేసి వాళ్ళనైతే ఎట్టి పరిస్థితుల్లో కదపరు. కదిపితే మళ్ళీ లేనిపోని ఇబ్బందులు, రోడ్డు ఎక్కుతారు, నిరసనలు చేస్తారు, రాస్తారోకలు చేస్తారు. ఆ వ్యతిరేకతను తట్టుకొని నిలబడగలగాలి తెలుగుదేశం పార్టీ. అందుకని ఆ 94 సీట్లు దాదాపుగా కదిపే అవకాశం అయితే ఉండదు. ఇక జనసేనకి ఇచ్చిన 24 సీట్లలో 19 సీట్లు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటి విషయంలో మాత్రమే ఇప్పుడు ఒక థ్రెట్ ఫీల్ అవ్వాలంటే ఖచ్చితంగా థ్రెట్ అనే సమాధానం వినిపిస్తుంది. ఎందుకంటే దాదాపు ఒక 10% సీట్లు అయితే కోల్పోబోతుందా, లేదంటే మార్పులు చేర్పులు జరగబోతున్నాయా? ఎందుకంటే అవి అనఫిషియల్ మార్పులు జరిగినాయి, ఎవరికి తెలియదు, ఇంకా ప్రకటించలేదు ఈ సీట్లు మావి అనేది. కాకపోతే బీజేపీ ఎక్కడైనా అడిగితే మాత్రం కొన్ని కొన్ని ఇప్పుడు రాజమండ్రి కానీ, లేదంటే రాజంపేట కానీ, ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. ఎక్కువ గోదావరి జిల్లాలో సీట్లు కానీ, పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ, తూర్పుగోదావరి జిల్లా ఆ సీట్లు ఖచ్చితంగా త్యాగం చేయాల్సి ఉంటుందా? ఇప్పటికే దానికి సంబంధించి కొంతమంది ఇప్పుడు కొవ్వూరు ఉంది, అక్కడ రామారావుకి ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు, ఇవ్వలేదు అని చెప్పి ఇప్పుడు ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు రోడ్డు ఎక్కి నిరసనలు చేస్తున్నారు జనసేనకి వ్యతిరేకంగా. ఇటువంటి నిరసనలు ఏమన్నా పెరుగుతాయా? ఒక రకంగా జనసేనకు సీట్ల గండం ఇప్పుడు వచ్చిన వాటిలలో ఆ సీట్లలో ఏమన్నా గండి పడుతుందా లేదా అనేది ఇప్పుడు చూడాలి.